ఆర్థిక సంక్షోభం ఉన్న సంక్షేమ పథకాలకు వెనకడుగు వేయలేదని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తూనే పేదలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నామని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచారాల పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. khammam జిల్లా కూసుమంచి మండలం మంగళితండ గ్రామంలో సుమారు 3,31,00,000 రూపాయల అభివృద్ధి పనులకు ప్రారంభించారు. ఇందులో కొత్తగా అంతర్గత సీసీ రోడ్లు నిర్మాణం, బీటీ రోడ్లు పనులు ఉన్నాయి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజాప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోందని తెలిపారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, రైతులకు 2 లక్షల రుణమాఫీ వంటి పథకాలను అమలు చేశామని చెప్పారు. అలాగే రైతులు పండించిన సన్నబియ్యం వడ్లకు 500 బోనస్ అందిస్తున్నామని, గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన ఇందిరమ్మ ఇళ్లను రాబోయే 3 ఏళ్లలో అర్హులైన పేదలందరికీ అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇంకా ఈశ్వరమాదారం, తాళ్లగడ్డ తండా, పేసరి సింగారం, భగత్వీడు గ్రామాలలో కూడా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమాలలో స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.